హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టెర్రస్ మీదకి వచ్చిన నిషితకి అప్పటికే అక్కడ చైర్లో కూర్చొని కనిపించాడు సుహాస్. సుహా, చాలా చాలాసేపు అయిందని వచ్చి అని అడిగింది అతని ఎదురుగా వచ్చి కూర్చుంటూ. నో, జస్ట్ 10 మినిట్స్ అంతే. ఓ, ఏదో మాట్లాడాలన్నావు నాతో, పెళ్ళి నీకు ఇష్టమేనా అని అడిగాడు సూటిగా. సేమ్ క్వశ్చన్ నీకు వేస్తున్నా, ముందు నువ్వు చెప్పు. ముందు అడిగింది నేను, ముందు నువ్వే చెప్పు అన్నాడు మొండిగా. చిన్నగా నవ్వి ఇష్టమే అంటే ఏం చేస్తావ్ అని అడిగింది. ఎగిరి గంతేస్తాను అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేసుకోలేను కదా. యాక్చువల్గా నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. కానీ ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకోకపోతే డాడ్ లేని గొడవ పెడతారు. అయిన తర్వాత అయినా ఎవరినో ఒకరిని చేసుకోవాలి. అదే తెలిసిన వాడిని నన్ను బాగా చూసుకుంటావన్న నమ్మకంతో పెళ్లికి ఒప్పుకున్నాను. అంతేకాని నా మీద దీనికి ప్రేమ లేదన్నమాట. అయినా దీని మనసులో ఎవరూ లేరని ముందే చెప్పింది కదా. మరి అలాంటప్పుడు ప్రేమతో పెళ్లికి ఒప్పుకుందని ఎలా అనుకుంటాం? ఎలాగైనా ప్రేమ లేని దీని మనసులో ప్రేమని పుట్టిస్తా అనుకుని నా గురించి నీకు మొత్తం తెలిసి కూడా పెళ్లికి ఒప్పుకున్నావా అని అడిగాడు సూటిగా. తెలుసు కాబట్టే కదా పెళ్లికి ఒప్పుకుంది. అయినా ఇందులో ఒప్పుకోకపోవడానికి ఏముంది అంది అయోమయంగా. నేను డ్రింక్ చేస్తాను. చెయ్యి, నేను వద్దన్నానా? నువ్వు డ్రింక్ చేస్తే నేను స్టఫ్ తీసుకుస్తాను. నేను జ్యూస్ తాగుతూ నీకు కంపెనీ ఇస్తాను. ఓవర్ డ్రింక్ చేస్తే మాత్రం ఊరుకోను. ఇది కూడా ముందే చెప్పేస్తున్నా. ఏం చేస్తావ్? ఏ భావం లేకుండా అడిగాడు. ఏం చేస్తానా? చీపురు తిరిగేస్తాను అంది నవ్వుతూ. వద్దే తల్లి, నువ్వు చేసినా చేస్తావు కిలకిలా నవ్వింది. తన నవ్వును చూస్తూ ఉండిపోయాడు. సుహా అన్న పిలుపుకి తేరుకొని తన వైపు చూశాడు. ఇప్పుడు నువ్వు చెప్పు, నన్ను ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నావా? ఇష్టం కాదే, నువ్వంటే పిచ్చి. కానీ నీ మనసులో నా మీద ప్రేమ పుట్టించే వరకు నీకు ఈ విషయం చెప్పలేను అనుకుని నువ్వు అందరినీ బాగా అర్థం చేసుకుంటావు నిషి. నా లైఫ్లోకి ఇలాంటి అమ్మాయి నా లైఫ్లోకి వస్తే సంతోషంగా ఉంటానని అనుకున్నాను కాబట్టి పెళ్లికి ఒప్పుకున్నాను. చిన్నగా నవ్వింది. ఇంకో నెల రోజుల్లో మన పెళ్లి కాబట్టి ఈలోగా ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. ఆల్రెడీ మనకి ఒకరి గురించి ఒకరు తెలుసు కదా సుహా. ఏ కాలంలో పుట్టావే నువ్వు? నేనన్నది ఇంకొంచెం డీప్గా ఒకరి గురించి ఒకరం తెలుసుకోవాలని అంటే మనకి ప్రైవసీ కావాలి కదా. తన్ని అన్నందుకు మూతి ముడిచింది నిషిత. ఏంటే ఏం మాట్లాడావు? నేను అలిగాను అంటే నేనిప్పుడు బుజ్జగించాలా? ఏ బుజ్జగించవా? కాబోయే భార్యని ఆ మాత్రం చేయలేవా? చేస్తాను, ఎందుకు చేయనని తనని లేపి ఒళ్ళోకి లాక్కున్నాడు. ఊహించని చర్యకి ఆశ్చర్యపోయింది నిశిత. సుహా, ఏం చేస్తున్నావు అంది మాటలు కూడబలుక్కొని.
నువ్వే అన్నావు కదా కాబోయే పెళ్ళాన్ని బుజ్జగించమని, అదే చేస్తున్నా అంటూనే ఒక చేతిని తన నడుం చుట్టూ వేసి ఇంకో చేత్తో గాలికి ఎగురుతూ తన మొహం మీద పడుతున్న చిన్న వెంట్రుకలను సున్నితంగా చెవి వెనక్కి నెట్టాడు. అతను చేస్తున్న పనికి గొంతు తడారిపోతుంటే గుటకలు మింగింది. ఇలా ఎవరైనా బుజ్జగిస్తారా అంది లోగొంతులో. ఒకరి గురించి నాకెందుకే, నేనైతే నా పిల్లాన్ని ఇలానే బుజ్జగించాలని ఫిక్స్ అయ్యాను. నువ్వు కూడా నీ మొగుడు ఇలాగే బుజ్జగిస్తాడని ఫిక్స్ అయిపో. ఊరగా చూసింది అతన్ని. దగ్గరగా ఎన్నోసార్లు చూసినా అంత దగ్గరగా చూడటంతో పాటు ఒళ్ళో కూర్చోవడంతో కంగారుగా అనిపించింది. ఎందుకే అలా బిగుసుకుపోయావు? ఫీల్ ఫ్రీ అని మెల్లగా మాటల్లో పెట్టాడు. అతనితో మాట్లాడుతూనే తెలియకుండా క్లోజ్ అయింది. అవునే, నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు నా అన్నకి తెలుసు కదా? తెలుసు. మరి వాడెక్కడున్నాడు? వదినగారి దగ్గరున్నాడా? అవును సుహా. అనుకున్నాను ఖుషి ఎలాగో బావని దూరం పెడుతుందని తను పడుకున్నప్పుడు వస్తాడు. గొప్ప బావమర్దులే మీరు. అదేమో కుషిత చెప్పిన మాట వినదు. మీరేమో దానికి తెలియకుండా ఎన్ని కథలు పడుతున్నారో తెలుస్తుందా? ఇప్పుడు బావ తాళి కట్టాడని కోపంగా ఉంది, కానీ తర్వాత నిజాలు తెలిస్తే దాని రియాక్షన్ ఏంటో అని అర్థం కావట్లేదు అంది కొంచెం కంగారుగా. కంగారు పడకు, అప్పటి సిచ్యువేషన్కి తగ్గట్టు అప్పుడు ఆలోచించాలి, కానీ ఇప్పటి నుండి భయపడటం వల్ల జరిగినవి తిరిగి రావు, జరగనివి ఆగక మానవు కదా. సరేలే, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో. మరి నువ్వు ఎక్కడ పడుకుంటావే? మీ రూమ్లో అన్నయ్య ఉన్నాడు కదా. నీకు తెలీదు కదా, నేను బావ రూమ్లో పడుకుంటాను. అయితే ఇప్పుడు ఒక పని చేద్దామా? ఏంటి? నువ్వు నాతో పాటు నా రూమ్లో పడుకో అని చెప్పగానే షాక్ అయ్యింది తను. సుహా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సుహాస్ నుండి అలాంటి మాటలు ఎక్స్పెక్ట్ చేయని తను ఆశ్చర్యంగానే అడిగింది. తప్పేముంది, ఇద్దరం కాబోయే భార్యాభర్తలం, రూమ్ షేర్ చేసుకోవడంలో తప్పులేదు కదా. అయినా ఎందుకు కంగారు? నేనే కదా, నా మీద నమ్మకం లేదా? నమ్మకం లేకపోతే పెళ్ళే చేసుకోను కదా. కానీ పెళ్లి కాకుండా ఒకే రూమ్లో అంటే బాగోదేమో. ఒసే తింగరి మొహమా, ఒకే రూమ్లో పడుకుందామని అన్నాను కానీ ఒకే బెడ్ మీద అన్నానా? మూసుకొని నాతో రా అని తనని లేపి అతను కూడా లేచాడు. నువ్విలా తింగరి అంటే నేను రాను. అయినా నేనేం తింగరదాన్ని కాదు. ఒకరికి హెల్ప్ చేయడంలో తింగరదానివి కాదు, కానీ కొన్ని విషయాలలో తింగరదానివే అని రూమ్కి లాక్కొని పోయాడు. సుహా, ఇప్పుడు నువ్వు కింద పడుకుంటావా అని అడిగింది అమాయకంగా. నీకు ఓకే అంటే చెప్పు, ఇద్దరం బెడ్ మీదే పడుకుందాం. అమ్మో వద్దు, నేను సోఫాలో పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో అని సోఫా వైపు వెళ్ళబోతున్న తనని ఎత్తుకొని బెడ్ మీద పడేశాడు. సుహా, ఏం చేస్తున్నావు అంది కంగారుగా. నిన్ను చూస్తే నువ్వు నా నిషివేనా అని డౌట్ వస్తుందే. సుహాస్ ఎత్తేస్తాడన్న ఉక్రోషంలో నహ అన్నది గమనించకుండా నేను నిష్నే అంది మూతి ముడుస్తూ. ఆహా అవునా వెటకారంగా అని అప్పుడు నాతో ఎలా గొడవ పడేదానివి, ఇప్పుడు చూడు అన్నీ తింగర వేషాలే అన్నాడు ఇంకో సైడ్ నుండి బెడ్ మీదకి చేరి. నిషిత బెడ్ మీద నుండి దిగబోతుండగా బెడ్ దిగితే కాళ్ళు విరిచేస్తా, మూసుకుని పడుకో, నిన్నేం చేయలేనులే అన్నాడు. మళ్ళీ తన చేయి పట్టుకొని బెడ్ మీదకి లాగి అతనితో ఎంత క్లోజ్గా ఉన్నా పక్కనే పడుకోవడం అంటే గుండె గట్టిగా కొట్టేసుకోవడంతో బెదురుగానే అతని పక్కన కొంచెం దూరం జరిగి పడుకుంది. తన చేష్టలకు చిన్నగా నవ్వుకుని సామ్రాట్కి మెసేజ్ పెట్టి కళ్ళు మూసుకుని పడుకున్నాడు. మార్నింగ్ 5:30కి లేచిన సామ్రాట్ నిద్రలో అతని దగ్గరికి జరిగిన కుషిత భుజంపై అతని చేయి వేసి ఉండటం చూసి చిన్నగా నవ్వుకొని తనకి ఇంకా దగ్గరగా జరిగి నుదుటి మీద ముద్దు పెట్టాడు. నిద్రలో విచ్చుకున్న తన పెదవులు చూసి నువ్వేం మారలేదే, అప్పుడు ఇలాగే ముద్దు పెడితే నిద్రలో నువ్వే నవ్వేదానివి, ఇప్పుడు అలాగే నవ్వుతున్నావు, కానీ పైకి మాత్రం కోపం చూపిస్తున్నావు అనుకుని తన బుగ్గపై నిమిరి లేవబోతుండగా అతని చైన్ ఆమె చైన్ ముడిపడాయి. మన బంధం శాశ్వతమని ఈ చైన్స్ చెప్తున్నాయి ప్రిన్సెస్ అనుకుని రెండు చైన్లని విడదీసి బుగ్గపై ముద్దు పెట్టి అక్కడి నుండి అతని రూమ్కి వెళ్ళి నిషిత కోసం చూశాడు. తను అక్కడ లేకపోవడంతో నిషి ఎక్కడికి వెళ్ళుంటుంది, నైట్ సుహాతో మాట్లాడాలని వెళ్ళింది కదా, ఒకసారి వాడికి ఫోన్ చేద్దామనుకుని బెడ్ సైడ్ టేబుల్ మీద ఛార్జింగ్లో ఉన్న ఫోన్ తీసి లాక్ తీసేసరికి తమ్ముడి నుండి మెసేజ్ కనిపించింది. నిషి వీడి దగ్గరే ఉందా, నా పెళ్ళానికి ఎక్కడ మెలకువ వస్తుందోనని ఫోన్ కూడా తీసుకెళ్లలేదు, లేకపోతే రాత్రే తెలిసేది అనుకుని మళ్ళీ ఫోన్ అక్కడే పెట్టేసి బెడ్ మీద పడి జస్ట్ కళ్ళు మూసుకున్నాడు. ఎలాగో మళ్ళీ 6కి లేచి జిమ్ రూమ్కి వెళ్ళాలని.